అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేసే ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ మీరు చాలా తెలివిగల వారు అవ్వటంతో వాటన్నింటినీ చక్కగా తొలగించగలుగుతారు. మీరు ఈ రోజు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకుంటారు. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికి సంతోషభరిత క్షణాలను అయితే తెస్తుంది. ఈ రోజు మీ పనులు చాలా వరకు అయితే మీ జీవిత భావ భాగస్వామి అనారోగ్యం వల్ల కొన్ని పాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే సామాజిక కార్యక్రమాలు వినోదంగా కనిపిస్తున్నాయి. మీ రహస్యాలను ఇతరులతో పంచుకోవడం మానాలి. కావున అప్పు చేయకుండా ఉండండి. మీ మనసులో ఎల్లప్పుడూ మంచి ఆలోచనలు అయితే వస్తూ ఉంటాయి. స్త్రీలకు సంపాదన పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆకస్మికంగా మీలో వేద మీరు వేదాంత ధోరణి అనేది కనబడుతుంది. శారీరకంగా మానసికంగా కాస్త బలహీనంగా అయితే కనపడుతున్నారు. ధైర్య సాహసాలతో కొన్ని పనులైతే పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో మరి సంతోషంగా కాలక్షేపం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మరి తప్పకుండా మీకు పురోగతి అనేది సాధ్యమవుతుంది. ఆరోగ్య విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ఇక విద్యార్థులకు ప్రోత్సాహకరంగా అయితే కనిపిస్తుంది. కార్యక్రమాల్లో అవరోధాలు కొన్ని ఉంటాయి. ఇక ఈరోజు కుటుంబ సమస్యలు కొన్ని ఎదుర్కొంటారు. కొంతమంది అయితే అపరిచితుల నుండి ఏ ఏ విషయాలను కూడా మీరు షేర్ చేసుకోకూడదు. అపరిచితుల నుండి దూరంగా ఉంటే మేలు. లేకపోతే వారి వల్ల నష్టాలు అనేవి చేకూరితే చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. పనిచేయడానికి ప్రయత్నిస్తారు. కెరీర్ పనిలో ప్రారంభంలో మంచి అనుభవించినటువంటి వ్యక్తుల అనుభూతి మీకు లభించుతుంది. మరియు కుటుంబ స్నేహితుల యొక్క భావాలను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కుటుంబం ఉన్నటువంటి వ్యవహారాల్లో మీరు సాఫీగా సాగిపోతారు. కానీ ఇతరుల జోక్యం మీ కుటుంబ విషయాల్లో మీరు అసలు సహించకూడదు. వృత్తిపరమైన కార్యకలాపాలు మెరుగయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనా కారణంగా నష్టానికి హాని కలిగించే అవకాశాలు మీరు ఎవరికి కూడా ఇవ్వవద్దు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు అమ్మవారి దర్శనం చేసుకోండి, మరి పూజలు సమర్పించండి. సానుకూలమైన అదృష్టం ఈ ఫాంటసీగా మీకు మిగిలిపోతుంది. కార్యాలయాల వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై ఎనిమిది, లక్కీ కలర్ ఆకాశ నీలం. ఇక ఈ రోజు విద్యార్థులైతే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు పరీక్షకు హాజరు కాబోయే విద్యార్థులైనా సరే, పరీక్ష రాసిన విద్యార్థులైనా సరే, మీరు ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు మహాగణపతి మూల మంత్రం పదకొండు సార్లు జపించవలసి వస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.